అందరికీ నమస్తే. చూస్తే చాలా ఘోరమైన, అంతే విషాదకరమైన సంఘటన ఇది. సరోగసీ, ఐవీఎఫ్ వంటి ఆధునిక వైద్య పద్ధతుల పేరుతో పసికందులను వస్తువుల్లా కొనుగోలు చేసే బ్లాక్ మార్కెట్ హైదరాబాద్ నగరంలో నడుస్తుందంటే షాక్ తినాల్సిందే. ఇది కేవలం ఓ జంటకే జరిగిన మోసం కాదు. మన సమాజంలోని గర్భం అనే పవిత్రమైన పదానికే మచ్చపడేలా చేసిన వ్యవస్థ ఇది. ఇప్పుడు మీరు చదివే ఈ నరేషన్ ఒక నిజమైన కథ. ఒక రాజస్థాన్ దంపతుల కలల్ని ఎలా చెరిపేశారో, శాస్త్రపరమైన నమ్మకాన్ని ఎలా వ్యాపారంగా మార్చారో తెలుపుతుంది. రాజస్థాన్కి చెందిన ఓ భార్యాభర్తలు సికింద్రాబాద్ ప్రాంతంలో నివసిస్తున్నారు. చాలా కాలంగా పిల్లలు కలగకపోవడం వల్ల మన దేశంలో ప్రాచుర్యం పొందిన ఐవీఎఫ్ టెక్నాలజీకి ఆశ్రయించారు. ఎన్నో ఆశలతో, కన్నీళ్లతో హైదరాబాద్లో ఉన్న ఓ పేరుగల ఫెర్టిలిటీ సెంటర్ను సంప్రదించారు. వాళ్ల పేరు Universal Srushti Fertility and Research Centre. Centre నిర్వాహకులు వారికి హామీ ఇచ్చారు. మీరు ఇచ్చే అండం అంటే ఎగ్, మీ భర్త అందించే వీర్యం అంటే స్పెర్మ్ ఆధారంగా పిండం తయారు చేస్తాం. దానిని సరోగేట్ తల్లి గర్భంలోకి చేర్పించి బిడ్డను పుట్టిస్తాం. మీరు కూడా స్వంత బిడ్డను పొందగలుగుతారు. దంపతులు నమ్మేశారు. తొలిదశగా రూ అరవై ఆరు వేలు చెల్లించి అన్ని మెడికల్ టెస్టులు చేయించుకున్నారు. టెస్టుల్లో అన్నీ నార్మలే అని రిపోర్ట్స్ వచ్చాయి. అయినా వారు సరోగసీని ఒప్పించడమే లక్ష్యంగా సెంటర్ నిర్వాహకులు ఒత్తిడి మొదలుపెట్టారు. అసలు సమస్య ఇక్కడే మొదలైంది. టెస్టుల్లో అన్నీ బావున్నా సరోగసీనే ఉత్తమ మార్గమంటూ డాక్టర్ నమ్రత అనే మహిళ దంపతులను ఒప్పించారు. ఇది మీకోసం బెటర్ పథకం, మీరు ఎక్కువగా మానసిక ఒత్తిడిలో పడకుండానే బిడ్డ పొందవచ్చు అనే మాటలతో వారిని నమ్మించారు. సరోగసీ ప్రక్రియకు ఖర్చు ఎంతంటే రూ ముప్పై లక్షలు. దంపతులు అనుకున్నారు, ఇది తమ జీవితంలో చివరి ప్రయత్నం కావచ్చు. సరే అని ఒప్పుకున్నారు. ఇకపై మెడికల్ ప్రక్రియలు విశాఖపట్నంలోని బ్రాంచ్లో జరుగుతాయని చెప్పి అక్కడికి తీసుకెళ్లారు. విశాఖపట్నంలో వారి నుంచి అండం, వీర్యం సేకరించారు. దీనిని ఆధారంగా చేసుకుని సరోగసీ ప్రక్రియ ప్రారంభమవుతుంది అనే నమ్మకంతో వారు అభిమానం, మమకారంతో ఎదురుచూశారు. ఈ మొత్తం వ్యవహారం రెండువేల ఇరవై మూడు సెప్టెంబర్లో జరిగింది. తర్వాతి నెలల్లో డబ్బులు అడుగుతూ, స్కానింగ్ ఫోటోలు పంపుతూ వారి నమ్మకాన్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తూ వచ్చారు. ఎప్పటికప్పుడు స్కాన్లు చూపించడం, బిడ్డ ఆరోగ్యంగా పెరుగుతోంది అని చెప్పడం జరుగుతూ ఉండేవి. ఈ వ్యవహారాన్ని చక్కగా ప్లాన్ చేసిన ఫెర్టిలిటీ సెంటర్ రెండువేల ఇరవై నాలుగు మే నాటికి మొత్తం రూ ముప్పై పాయింట్ రెండు ఆరు లక్షలు వసూలు చేసింది. అయితే ఒప్పందం ప్రకారం బిడ్డ పుట్టకముందే డిఎన్ఏ టెస్ట్ చేయాలని దంపతులు కోరారు. కాని నిర్వాహకులు అది తప్పింస్తూ వచ్చారు. ఇంకా టైముంది, డెలివరీ తర్వాత చేస్తాం అంటూ ఏవేవో కారణాలు చెబుతూ సమయం గడిపారు.
తదుపరి మరుపు ఏమిటంటే, సెంటర్ వారు దంపతులకు కాల్ చేసి సరోగేట్ తల్లి తరపు తండ్రి ఇంకా డబ్బులు డిమాండ్ చేస్తున్నాడని చెప్పారు. అప్పటికి దంపతులు తీవ్ర ఒత్తిడిలోకి వెళ్లిపోయారు. పసికందుకోసం రెండేళ్ల ప్రయాణం, ముప్పై లక్షల పైగా ఖర్చు, ఇప్పుడు బిడ్డ మళ్లీ పోతుందా అనే భయంతో రూ రెండు లక్షలు అదనంగా ఇచ్చారు. తర్వాత బేబీని వారి చేతుల్లో పెట్టారు. అయితే డిఎన్ఏ రిపోర్ట్లు మాత్రం ఇవ్వలేదు. ఇదే మోసానికి తెరతీచింది. ఆ బిడ్డపై అనుమానంతో వారు స్వయంగా ఢిల్లీకి వెళ్లి తాము, తమ భార్య, పసికందుతో కలిసి డిఎన్ఏ టెస్ట్ చేయించగా అసలు నిజం వెలుగులోకి వచ్చింది. ఆ బేబీ వారికి బయలాజికల్ బిడ్డ కాదు. వాళ్ల అండం, వీర్యం వాడకపోవడం, మరో దంపతుల బిడ్డను వాళ్లకి అప్పగించడమే నిజం. ఈ దారుణం తెలుసుకున్న దంపతులు వెంటనే హైదరాబాద్ గోపాలపురం పోలీసులకు ఫిర్యాదు చేశారు. విషయం బయటకు వచ్చాక పోలీసులు, వైద్యారోగ్య శాఖాధికారులు కలిసి విచారణ చేపట్టారు. అందులో సంచలన విషయాలు బయటపడ్డాయి. ఫెర్టిలిటీ సెంటర్ నిజంగా సరోగసీ ప్రక్రియనే చేపట్టలేదు. రాజస్థాన్ దంపతులు ఇచ్చిన అండం, వీర్యంతో పిండం తయారు చేయలేదు. బిడ్డను పుట్టించింది అస్సాంలోని ఓ నిరుపేద దంపతులు. సెంటర్ వారు ఆ మహిళతో ఒప్పందం చేసుకుని పసికందును రూ ఎనభై వేలు చెల్లించి కొనుగోలు చేసి దాన్ని రాజస్థాన్ దంపతులకు అప్పగించారు. ఇది అసలైన పిల్లల విక్రయ వ్యాపారం. అది కూడా వైద్య చట్టాలను ఉల్లంఘిస్తూ, కుటుంబాల భావోద్వేగాలతో ఆడుకుంటూ. ఈ కేసులో మొత్తం ఎనిమిది మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. వారిలో అత్తలూరి నమ్రత, ఫెర్టిలిటీ సెంటర్ ప్రధాన నిర్వాహకురాలు, పచ్చిపాల జయంత్ కృష్ణ, ఆమె కుమారుడు, న్యాయ విషయాల్లో బెదిరింపులకు పాల్పడేవాడు, C Kalyani, Visakha branch manager, Gollamandala Chennarao, lab technician, Nargula Sadanandam, Gandhi హాస్పిటల్కు చెందిన అనెస్థీజియా డాక్టర్, ధనశ్రీ సంతోషి, అస్సాం దంపతులకు కనెక్షనున్న ఏజెంట్, మొహమ్మద్ అలీ అదిక్, నస్రిన్ బేగం, అస్సాం దంపతులు, బిడ్డను విక్రయించినవారు. ఈ ఫెర్టిలిటీ సెంటర్పై ఇప్పటికే విశాఖపట్నం, గుంటూరు, గోపాలపురం వంటి ప్రాంతాల్లో పదికి పైగా కేసులు నమోదయ్యాయి. మొత్తం యాభై మందికి పైగా ఈ స్కామ్లో ప్రమేయముందనే సమాచారముంది. గతంలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ సెంటర్కు అనుమతులు రద్దయినా మళ్లీ వేరొక డాక్టర్ పేరుతో వేరొక అపార్ట్మెంట్లో సెంటర్ నడుపుతూ బాధితుల్ని ఆకర్షిస్తూ కొనసాగించారు. భారత్లో సరోగసీపై రెండు వేల ఇరవై ఒకటిలో సరోగసీ అండ్ రెగ్యులేషన్ యాక్ట్ పేరుతో చట్టం అమల్లోకి వచ్చింది. ఈ చట్టం ప్రకారం కమర్షియల్ సరోగసీ నిషేధం. డబ్బుల కోసం సరోగసీ చేయడం చట్టవిరుద్ధం. సరోగసీ ప్రక్రియ మొదలయ్యే ముందు అన్ని ఒప్పందాలు, మెడికల్ టెస్టులు, డిఎన్ఏ ప్రమాణాలు వాస్తవంగా ఉండాలి. సరోగసీగా ఉండే స్త్రీకి బిడ్డకు సంబంధించి ఎలాంటి డబ్బు, ఫీజు, బహుమతి, లాభం ఇవ్వకూడదు. ఇది మానవ అక్రమ వ్యాపారానికి గేట్వే అయ్యే ప్రమాదం ఉందని భావించి ఈ నిషేధం తీసుకొచ్చారు.
కేవలం ఆల్ట్రూయిస్టిక్ సరోగసీ మాత్రమే చట్టబద్ధం. అంటే ప్రేమ, బంధుత్వం ఆధారంగా మాత్రమే మితిమీరలో అనుమతి ఉంది. ఉదాహరణకు అక్క, చెల్లి, మేనత్తలు లేదా కుటుంబానికి దగ్గరగా ఉన్న వ్యక్తులు మాత్రమే చేయాలి. సరోగసిగా ఉండే స్త్రీకి చికిత్స ఖర్చులు, వైద్యం, ఆరోగ్య భద్రత కోసం మినిమం వ్యయం మాత్రమే ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన లైసెన్స్ కలిగి ఉండాలి. Guided lab, fertility centre, Ayurveda clinic అని చెప్పుకునే ప్రతి చోట న్యాయబద్ధంగా సరోగసీ చేసే అధికారం ఉండదు. వీటిని మీరు ఏఆర్టీ రిజిస్ట్రీ ద్వారా వెరిఫై చేసుకోవచ్చు. నిజంగా పిల్లలకి అవకాశాలు లేకపోతే శాస్త్రీయంగా, చట్టపరంగా దొరికే మార్గాలకే మొగ్గు చూపండి. కానీ ఇలాంటి ఫెర్టిలిటీ సెంటర్లలోకి అడుగుపెట్టే ముందు ప్రతి పాయింట్ను క్రాస్ చెక్ చేసుకోవాలి. ప్రాణాలతో ఆటలాడే నిర్ణయాలకి బాధ్యత తీసుకోవాల్సింది మనమే. ఈ కేసులో మాత్రం ప్రతి నియమాన్ని ఉల్లంఘించారు. పసికందును వస్తువుల్లా మార్చారు. ఈ సంఘటన కేవలం ఓ జంటనే కాకుండా సమాజాన్ని ఎదుర్కొనాల్సిన ప్రశ్నల ముందుకు తెచ్చింది. బిడ్డే అంటే ప్రేమ, కాని అది డబ్బుతో కొనే వస్తువా? సరోగసీ ఒక పదం వినగానే ప్రజల మదిలో డౌట్ ఎందుకు వస్తోంది? అలాంటి క్లినిక్లకి లైసెన్సులు రద్దయిన తర్వాత మళ్లీ ఎలా నడుస్తున్నాయి? ఈ కేసు ఇప్పటితో ముగియదు. ఇది రీప్రొడక్టివ్ మాఫియా ముసుగులో నడుస్తున్న పెద్ద వ్యవస్థలో ఓ చిన్న భాగం మాత్రమే. ఒక దంపతుల ఆశను, ఏడాదుల కలను, లక్షల రూపాయల చెల్లింపును ఇలా ఒక వ్యవస్థ ఎట్లా దగా చేసిందో మీరు చూశారు. ఇది జరగకూడదు అని మీరు కూడా భావిస్తే ఈ వీడియోను షేర్ చేయండి. ఈ వ్యవస్థపై చైతన్యం పెరిగేలా చేయండి. డాక్టర్ పేరుతో నమ్మకాన్ని వ్యాపారంగా మార్చిన ఈ వ్యవస్థపై న్యాయపరమైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఇలాంటివి మళ్లీ జరగకుండా మనం అప్రమత్తంగా ఉండాలి. మన కంటెంట్ మీకు నచ్చితే ఒక్కసారి లైక్ కొట్టి మీ అభిప్రాయం కామెంట్గా పెట్టండి. మీ సొంత వాళ్లతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి నిజమైన కథనాల కోసం తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.